నీ జీవితంలో ఒకవేళ లేమిని నువ్వు అనుభవిస్తున్నావేమో, నీ జీవితంలో చీకటిని నువ్వు అనుభవిస్తున్నావేమో, అంత అంధకారంగా దారులన్నీ మూసుకుపోయినట్టుగా, అడుగులు ఎక్కడ పడుతున్నాయో తెలియనట్టుగా నీ జీవితం ఒకవేళ ఉంటే, సంక్షోభాన్ని నీ జీవితంలో అంటే అయోమయం పరిస్థితిలో నీ జీవితం ఉన్నట్లయితే ఈరోజు ఏం చేయాలంటే ఆజ్ఞాపించే దేవుని వైపు మనము చూడాలి. ఎటువైపు చూడాలి? ఆజ్ఞాపించే దేవుని వైపు చూడాలి. ఎందుకొరకు? ఆయన ఆజ్ఞాపిస్తే కార్యము జరుగుతుంది.
నిజమే, దేవుడు ఆజ్ఞాపిస్తే కార్యం జరుగుతుంది. ఈ సత్యాన్ని నమ్ముతున్న విశ్వాసులందరినీ Rephidim Swaram అనే వాక్య ధ్యాన సమయంకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ బాగున్నారా? మన దేవుడు ఆజ్ఞాపించేవాడు. ఆయన ఆజ్ఞాపిస్తే ఏం జరుగుతుంది? దేవుడిచ్చే ఆజ్ఞలకు మనుషులిచ్చే ఆజ్ఞలకు వ్యత్యాసం ఏమిటి అను సంగతులను దేవుని సేవకులు పాస్టర్ Samuel గారు ఆజ్ఞాపించు దేవుడు అను ఈ సందేశంలో మనకు అందించనయున్నారు. గనుక శ్రద్ధగా ఆలకిద్దాం.
ఆదికాండం 1వ అధ్యాయం నుండి 8వ అధ్యాయం వరకు మనం ధ్యానం చేయబోతున్నాం. మన దేవుడు ఆజ్ఞాపించేవాడు. చెప్పండి అందరూ. మనుషులకున్నటువంటి ఆజ్ఞలకు పరిమితులు ఉంటాయేమో కానీ దేవుని ఆజ్ఞకు, దేవుని అధికారానికి పరిమితి లేదు. దేవుని యొక్క ఆజ్ఞ అధికారము కలిగినటువంటి ఆజ్ఞ. ఆయన ఆజ్ఞాపిస్తే దేవుని యొక్క కార్యం జరుగుతుంది, లేకపోతే ఆయన ఆజ్ఞాపిస్తే కార్యం జరుగుతుంది. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క సృష్టినంతటిని కూడా దేవుడు తన ఆజ్ఞ ద్వారా శూన్యములో నుండి కలుగుజేశాడు. ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూస్తే, మొదటి దినాన్న దేవుడు ఏమన్నాడంటే, వెలుగును కలుగు చేసే సమయంలో ఆయన అన్న మాట ఏంటంటే, వెలుగు కలుగును గాక. ఏమన్నాడు? వెలుగు కలుగును గాక. వెలుగు కలుగును గాక అనేటువంటి ఈ మాట దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగినని బైబిల్లో మనం చదువుతాం. కానీ ఈ మధ్య నేను బైబిల్ని మరలా మొదటి నుంచి చదవడానికి ప్రారంభించి, నాకున్న అలవాటు ఏంటంటే రకరకాల వెర్షన్స్లో నేను చదువుతూ ఉంటాను. కొత్తదనం కోసం ఆ విధంగా చేస్తూ ఉంటాను. ఇంగ్లీష్లోనే చాలా రకాల వెర్షన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క వెర్షన్ చదువుతూ ఉంటాను. ఎందుకో చూచాయిగా కాంటెంపరరీ ఇంగ్లీష్ వెర్షన్ అనే ఒక వెర్షన్ చదవటం ప్రారంభించాను నేను. సో కాంటెంపరరీ ఇంగ్లీష్ వెర్షన్లో CEV అనే ఈ వెర్షన్లో ఈ 3వ వచనం ఈ విధంగా రాయబడింది. God said, I command light to shine and light started shining అని రాయబడింది. ఇక్కడ ముఖ్యమైన మాట, నన్ను పట్టుకున్న మాట ఏంటంటే I command.
అంటే కమాండ్ అంటే ఏంటి? ఆజ్ఞ. మనం కంప్యూటర్కి ఒక కమాండ్ ఇస్తాం. కంట్రోల్ సి అని కొట్టగానే అది కాపీ చేయాలి, కంట్రోల్ వి అని కొట్టగానే అది పేస్ట్ చేయాలి, కంట్రోల్ ఎక్స్ అని కొట్టగానే అది కట్ చేయాలి. ఇలా ఇవన్నీ commands, షార్ట్ కట్స్ అన్నమాట. సో మనం ఇచ్చిన ఆ కమాండ్ని కంప్యూటర్ ఎలా పాటిస్తూ ఉందో, మనం ఇచ్చిన కమాండ్ని ఫోన్ ఎలా పాటిస్తూ ఉందో, దేవుడు ఒక కమాండ్ ఇచ్చినప్పుడు, అంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు దేవుని కార్యం జరిగింది. ఇక్కడ మనం ఏం గమనించాలంటే, దేవుడు వెలుగు కలుగునుగాక, అది సాధారణంగా పలకబడిన మాట కాదు. ఏంటది? దేవుని ఆజ్ఞ. అర్థమవుతుందా? దేవుడు వెలుగు కలుగునుగాక అని ఆజ్ఞాపించగానే వెలుగు కలిగింది. అంతేకాదు, దేవుడు ఆజ్ఞాపిస్తే ఉనికిలో లేనివెన్నో మనుగడలోనికి వచ్చాయి. ఉనికిలో లేనివెన్నో మనుగడలోకి వచ్చాయి. ఆయన ఆజ్ఞాపించగానే ఆకాశ విశాలము ఏర్పడింది. ఆయన ఆజ్ఞాపించగానే భూమి ఏర్పడింది. ఆయన ఆజ్ఞాపించగానే చెట్లు, సూర్య చంద్ర నక్షత్రాలు, సముద్రంలో ఉండేటువంటి జలచరములు, ఆకాశములో ఎగిరేటువంటి పక్షులు, భూమి మీద ఉండేటువంటి ప్రాకు పురుగులు, జంతువులు అన్నీ ఏర్పడ్డాయి. ఇవన్నీ దేవుని ఆజ్ఞ ద్వారా జరిగినవి. దేవుడు కలుగునుగాక అని చెప్పగానే ఇవన్నీ కలిగినవిగా ఉన్నాయి. ఈ మాటలు వింటుంటే, ఈ మాటలు మనము గమనిస్తూ ఉంటే మనకేమర్థమవుతుందంటే, దేవుని ఆజ్ఞ అసమానమైన అధికారము కలిగిన ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ అసమానమైన అధికారము కలిగినటువంటి ఆజ్ఞ. ఈరోజు యొక్క వాక్యాన్ని వింటుండగా నీ జీవితంలో ఒకవేళ లేమిని నువ్వు అనుభవిస్తున్నావేమో, నీ జీవితంలో చీకటిని నువ్వు అనుభవిస్తున్నావేమో, అంత అంధకారంగా దారులన్నీ మూసుకుపోయినట్టుగా, అడుగులు ఎక్కడ పడుతున్నాయో తెలియనట్టుగా నీ జీవితం ఒకవేళ ఉంటే, సంక్షోభాన్ని నీ జీవితంలో, అంటే అయోమయం పరిస్థితిలో నీ జీవితం ఉన్నట్లయితే, ఈరోజు ఏం చేయాలంటే ఆజ్ఞాపించే దేవుని వైపు మనము చూడాలి. ఎటువైపు చూడాలి? ఆజ్ఞాపించే దేవుని వైపు చూడాలి. ఎందుకొరకు? ఆయన ఆజ్ఞాపిస్తే కార్యము జరుగుతుంది. అది మొదటి మాట. దేవుడు ఆజ్ఞాపిస్తే కార్యము జరుగుతుంది. కోరహు కుమారులు కోరుకున్నారు దేవుని యొక్క వాక్యంలో. కీర్తనల గ్రంథం 44వ కీర్తన 4వ వచనాన్ని చూస్తే, దేవా నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగా నాజ్ఞాపించుము. వాళ్ళు కోరుకుంటున్నారు, వారు అడుగుతున్నారయ్యా మా యాకోబుకు రక్షణ కలిగే విధంగా ఆజ్ఞాపించు. అలాగే మనం కూడా మన జీవితంలో ఇప్పుడు ఉన్నటువంటి కఠినమైన పరిస్థితులు, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా కానీ, దేవా నా జీవితంలో ఇది జరగాలని ఆజ్ఞాపించు.
అని అడిగితే, దేవుని యొక్క ఆజ్ఞ నీ జీవితంలో దేవుడు ఇవ్వాలని నీవు కోరుకుంటే దేవుని యొక్క కార్యం నీ జీవితంలో చూడగలిగే వ్యక్తివిగా ఉంటావు. అంతేకాదు, కీర్తనల గ్రంథం 33వ కీర్తన 9వ వచనంలో చెప్పబడిన ఇంకొక మాట ఏంటంటే, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడెను. ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడెను. అది అక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం. దేవుడు ఆజ్ఞాపిస్తే ఏం జరుగుతుంది? కార్యం జరుగుతుంది. దేవుడు ఆజ్ఞాపిస్తే కార్యము జరుగుతుంది. సో నీ జీవితంలో దేవుడు ఆజ్ఞాపిస్తే దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. అయితే ఒక్క మాట, దేవా నా జీవితంలో నువ్వు ఆజ్ఞాపించు, ఈ చీకటి తొలగిపోయేటట్టుగా ఆజ్ఞాపించు, ఈ సంక్షోభం తొలగిపోయేటట్టుగా ఆజ్ఞాపించు, లేకపోతే ఈ యొక్క నిరాశ తొలగిపోయేటట్టుగా ఆజ్ఞాపించు, ఈ యొక్క కష్టం తొలగిపోయేటట్టుగా ఆజ్ఞాపించు, ఈ లేమి తొలగిపోయేటట్టుగా ఆజ్ఞాపించు అని దేవుని సన్నిధిలో మనము దేవుణ్ణి అడగొచ్చు. అయితే అడగటానికి ముందుగా ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటది? దేవుని ఆజ్ఞ కార్యములను జరిగిస్తుంది. దేవుని ఆజ్ఞ కార్యములను జరిగిస్తుంది. ఎందుకు గుర్తుపెట్టుకోవాలన్నానో తెలుసా? ఆ విషయాన్ని గుర్తుంచుకోవడం అనేది విశ్వాసాన్ని మనలో కలిగిస్తుంది. చాలామంది దేవుణ్ణి అడుగుతాం కానీ, ప్రార్థన చేస్తాం కానీ విశ్వాసంతో ఆ ప్రార్థన చేయనప్పుడు ఆ కార్యాన్ని మన జీవితంలో మనం చూడలేం. విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు మన యొక్క జీవితంలో జరిగించబడతాయి. సో విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. విశ్వాసంతో నా జీవితంలో ఆజ్ఞాపించు దేవా అని దేవుణ్ణి అడగాలి. ఇంకా చెప్పాలంటే దేవుడు ఆజ్ఞాపించలేని అంశాలు ఏమీ లేవు. మనుషులు, అందుకే చెప్పా, మనుషుల అధికారం పరిమితి గలది, మనుషుల ఆజ్ఞలు పరిమితి గలవి. మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎంతవరకు ఆజ్ఞలు ఇవ్వగలడు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మాత్రమే ఆజ్ఞలు ఇవ్వగలడు. తెలంగాణకు సంబంధించి ఆయన ఏం చేయలేడు, తమిళనాడుకు సంబంధించి ఆయన ఏం చేయలేడు, యావత్ భారతదేశానికి సంబంధించి ఆయన ఏం చేయలేడు. ఒకవేళ మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఎంతవరకు ఆజ్ఞలు ఇవ్వగలడు? మన దేశానికి మాత్రమే ఆయన ఆజ్ఞలు ఇవ్వగలడు. అమెరికాకు ఆజ్ఞ ఇవ్వలేడు, రష్యాకు ఆజ్ఞలు ఇవ్వలేడు, ఇతర దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా ఆయన ఆజ్ఞలు ఇవ్వలేడు. అలా అనుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశానికి చెందినటువంటి ఏ అధికారైనా, ఏ ప్రధానమంత్రి అయినా, ఏ రాష్ట్రపతి అయినా, ఏ ప్రెసిడెంట్ అయినా వారి ఆజ్ఞలు, వారి అధికారం వారి దేశానికి పరిమితం. కానీ సర్వాధికారం కలిగిన దేవుడు, పైగా చనిపోయే పరిస్థితుల్లో ఒక వ్యక్తి ఉంటే ఈ వ్యక్తి బ్రతుకునుగాక అని ప్రధానమంత్రి చెప్పగలడా?
నేను మీకు ఏ ఆరోగ్యశ్రీ పెడతానో, లేకపోతే ఖర్చు పెట్టుకోండి మీరు డాక్టర్ల చేత చూపించుకోండి, నేను మీకు రీఎంబర్స్మెంట్ చేస్తాను, సీఎం ఫండ్ నుంచి రిలీఫ్ ఫండ్ కొంత ఇస్తాను, ఈ చెప్తాడు. కానీ నీ వ్యాధి నయమవునుగాక అని ఆయన చెప్పలేడు. నువ్వు తిరిగి బ్రతుకుదువుగాక అని ఆయన చెప్పలేడు. దేవుని ఆజ్ఞ అపరిమితమైన అసమానమైన అధికారము గలదే. మనుష్యుని ఆజ్ఞలకు, మనుష్యుని అధికారానికి పరిమితులున్నాయి, కానీ దేవుని అధికారానికి, దేవుని ఆజ్ఞలకు పరిమితులు లేవు. ఆయన ఆజ్ఞ ప్రపంచం అంతా కూడా, విశ్వం అంతటిలో కూడా నెరవేర్చబడుతుంది. పైన ఆకాశంలో కానీ, కింద భూమి మీద కానీ, భూమి కింద నేలల్లో కానీ, పాతాళములో కానీ, భూమి మీద కానీ ఎక్కడైనా దేవుని ఆజ్ఞ నెరవేరుతుంది. కాబట్టి ఇది గమనించాలి. దేవునికి ఉన్నటువంటి ఈ అసాధారణమైనటువంటి శక్తిని మనము గమనించాలి. ఆయన యందు మనం విశ్వాసం ఉంచగలిగితే అన్నీ సాధ్యమే.
దేవుడు ఆజ్ఞాపిస్తే ఏ ఏ కార్యాలు జరుగుతున్నాయో తెలుసుకున్నాం కదా. నీ జీవితంలో కూడా నీ ఉన్న కఠిన పరిస్థితులన్నింటినీ దేవుని చేతికి అప్పగించి ఆయన కార్యం కొరకు ఎదురుచూడండి. దేవుని వాక్యమును లోతుగా మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని తప్పక వినండి. ప్రభు చిత్తమైతే మరొక భాగంతో మరలా కలుసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.